మిత్రమా, నువ్వు ఎప్పుడైనా నీకన్నా ముందు ఇంకొకడు గెలుస్తుంటే చూసి నీ లోపల ఎక్కడో ఒక చిన్న అసహనం, చిన్న కుళ్ళు పుట్టిందా? వాడు ఎందుకు, నేను ఎందుకు కాదు అనే ప్రశ్న నీ లోపల నిశ్శబ్దంగా నిన్ను బాధిస్తుందా? అయితే నువ్వు తప్పు చేసిన వాడివి కాదు మిత్రమా, నువ్వు కూడా మనిషివే. అది సహజం. కానీ ఇక్కడే అసలు ప్రయాణం మొదలవుతుంది. మన సమాజం మనకి ఒక మాట నేర్పింది, ఈర్ష్య అనేది చెడ్డది అని. కానీ నిజమేంటంటే ఈర్ష్య చెడ్డది కాదు, దానిని ఎలా వాడుకుంటున్నామన్నదే ముఖ్యం. ఈర్ష్య అంటే నువ్వు కూడా ఎదగాలనుకుంటున్నావు అనే సంకేతం. నువ్వు ఏమీ కోరుకోకపోతే నీకేమీ అలాంటి ఈర్ష్య పుట్టదు. కానీ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఆ ఈర్ష్యను కుళ్ళుగా మార్చుకున్నప్పుడు. ఇతరుల విజయం చూసి నీ లోపల అసహనం పెరిగితే అది నిన్ను తినేస్తుంది. కానీ అదే ఈర్ష్యను నేను కూడా చేయాలి అనే ఇంధనంగా మార్చుకుంటే అదే నిన్ను ముందుకు నడిపిస్తుంది. నిజం చెప్పు మిత్రమా, సంతోషంగా ఉన్నప్పుడు నవ్వడం ఎంత ఈజీ, కానీ పక్కవాడు పైకి వస్తుంటే ఆనందంగా చప్పట్లు కొట్టడం ఎంత కష్టం. ఎందుకంటే అక్కడ నీ ఈగో గాయపడుతుంది. వాడు నాకంటే ముందు ఎందుకు? నా కష్టం ఎవరికీ కనిపించలేదా? నాకంటే తక్కువ వాడికి ఎలా దక్కింది? ఈ ఆలోచనలు నువ్వు అనుకోకుండా నీలోకి తెచ్చుకుంటావు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, ఇతరుల విజయం నీ ఓటమి కాదు. ఈ ప్రపంచం ఒకే కేకు ముక్క కాదు. వాడు తిన్నంత మాత్రాన నీకు మిగలదని కాదు. నిజంగా గొప్ప మనిషి ఎవరో తెలుసా? తాను వెనకబడిపోయినా ఇంకొకడు ముందుకు వెళ్తుంటే నిజంగా ఆనందపడగలిగిన వాడు. అది నటన కాదు. నువ్వు గమనించావా, కొంతమంది చప్పట్లు కొడతారు, కానీ మనసులో తిట్టుకుంటారు. కొంతమంది మౌనంగా ఉంటారు, కానీ మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారు. ఈ రెండో వర్గం చెందిన వాళ్ళే నెమ్మదిగా ఎదుగుతారు. మిత్రమా, ఇది ఒక కోట్ కాదు, ఇది ఒక జీవన సూత్రం. నువ్వు వేరే వాళ్ళ విజయం చూసి నీ మనసును శుభ్రంగా ఉంచుకోగలిగితే నీ లోపల ఉన్న బ్లాక్స్ అన్నీ తొలగిపోతాయి. కుళ్ళు, కక్ష, ద్వేషం ఇవి మన శక్తిని క్షీణింపచేస్తాయి. నీకు తెలియకుండానే నీ జీవితానికి తలుపులు మూసేస్తాయి. కానీ నువ్వు ఇతరుల విజయంలో కూడా సంతోషం కనుగొంటే నీ మనసు విశాలమవుతుంది. విశాలమైన మనసున్న వాడికి ఈ ప్రపంచం ఎప్పుడూ అవకాశం ఇస్తుంది. ఇక్కడ ఒక నిజం చేదుగా ఉంటుంది మిత్రమా.
అందరికీ ఒకే టైం లైన్ ఉండదు. కొంతమందికి 25 ఏళ్లకే విజయం వస్తుంది, కొంతమందికి 30 దాటాక మొదలవుతుంది, ఇంకొందరికి 40 తర్వాత కూడా. నీ సమయం ఆలస్యమవుతుంది అంటే నువ్వు ఫెయిల్ అయినట్టు కాదు, నువ్వు ఇంకా రెడీ అవుతున్నావన్నమాట. కొన్ని విజయాలు కష్టం లేకుండా వస్తే అవి మనల్ని ఎక్కువ కాలం నిలబెట్టవు. కాబట్టి జీవితంలో కొంచెం ఆలస్యమైనా సరే నువ్వు బలమైన విజయాలు సాధించాలి. ఈ విషయం నీకు కఠినంగా అనిపించొచ్చు మిత్రమా, కానీ ఇది నిజం. కూర్చొని ఆశపడితే ఏదీ నీ దగ్గరకు రాదు. ఈ విశ్వం కూడా సొమ్మసిల్లిన వాళ్లకు సాయం చెయ్యదు. నువ్వు రోజూ పడిపోతున్నా మళ్ళీ లేచి నడిచేవాడవైతే ఈ ప్రపంచం నిన్ను గుర్తిస్తుంది. ప్రయత్నం అంటే అద్భుతాలు చేయడం కాదు, ఈరోజు చేయాల్సిన పనిని ఈరోజే చేయడం. మిత్రమా, ఈరోజు అంటే ఒక సాధారణ రోజు కాదు. ఇది నీ జీవితానికి ఇచ్చిన కొత్త అవకాశం. నిన్న ఏమైంది అనేది ఇప్పుడు ముఖ్యం కాదు. నిన్న నువ్వు ఓడిపోయావా? సరే, కానీ ఈరోజు లేచావు కదా, అదే నీ గెలుపు మొదటి అడుగు. సూర్యుడు ఎప్పుడూ అడగకుండా ప్రతిరోజు ఉదయిస్తాడు. అలాగే నువ్వు కూడా ప్రతిరోజు కొత్తగా మొదలు పెట్టొచ్చు. విజయం అంటే ఒక్కరోజులో వచ్చే అద్భుతం కాదు, రోజూ చేసే నిజాయితీ గల ప్రయత్నాల ఫలితం. నువ్వు కదలకపోతే జీవితం కూడా కదలదు. ఎక్కడ నొప్పి ఉందో అక్కడే గ్రోత్ ఉంటుంది. నువ్వు భయపడే పనులే నిన్ను ముందుకు నడిపిస్తాయి. కష్టం అంటే పారిపోకు, అది నీ టీచర్. సుఖం అంటే అలవాటు పడిపోకు, అది నీ శత్రువు కావచ్చు. గొప్ప మార్పు రావాలంటే లక్షలు అవసరం లేదు, కేవలం ఒక బలమైన నిర్ణయం చాలు. ఆ నిర్ణయం ఈరోజే తీసుకో. మిత్రమా, ఇప్పటి నుంచి అయినా ఎవరైనా గెలిస్తే సంతోషంగా చప్పట్లు కొట్టు. అది నీ ఓటమి కాదు, అది నీ సంస్కారం. నీ ప్రయాణం ఆపకు. ఎక్కుపెట్టిన బాణంలా నీ లక్ష్యం వైపు దూసుకొని పో. నీ మంచి సమయం రాబోతుంది. Thank you.